హలో అండి, వచ్చేసాను ఎంసీఎన్ మధుబాబు తెచ్చేసాను మరి ఇంట్రెస్టింగ్ వీడియో, తేగల వీడియో. చెప్పాను కదా కుండలో ఎలా కాల్చాలని. ఇది ఈ టైప్లో కాల్చాలంటే తేగల్ని. కుండలో ఉన్న టేస్ట్ డబ్బాల్లోకి రాదండి. కుండలో తేగల టేస్ట్ ఎప్పుడు కానీ రుచికరమైన తేగలు అనమాట. ఇలా కుండలు తగినంత మంటలు వేసుకోవాలి, ఎక్కువ మంటలు వేయకూడదు. భారీ మంటలు వేస్తే కాలిపోతాయి అనమాట, బొగ్గు అయిపోతాయి, ఎందుకు పనికిరావు. తింటా తప్ప బయట పడేసుకోవడానికి పనికిరావు తప్ప. కాబట్టి ఇలా కుండలో ఎన్ని స్టెప్పులు కదా స్టెప్పులు ఆకులు చెత్త వేసుకుని కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత గ్యాప్ ఇచ్చి గంటన్నర గ్యాప్ ఇచ్చి అలా తిరగేయాలి. చేతితో తిరగేయకూడదు, కాలిపోద్ది అనమాట. కర్రతో తిరగేయాలి. తిరగేసిన తర్వాత పొగలో సెగలు వస్తాయి. చేతులు పెట్టి తీయకుండా క్లాత్ పెట్టి తీయాలి. మాకు అలవాటు కాబట్టి చేతులు పెట్టి తీసేస్తూ ఉంటాం, మేము రెగ్యులర్గా వర్క్ కాబట్టి. అలా సంచిలో వేసుకోవచ్చు. కానీ సంచిలో ఎందుకంటే పట్టుకెళ్తే వీలు కాబట్టి వేసుకోవాలి. ఏదైనా బేషన్ కానీ అవి కానీ తెచ్చుకుంటే బెటర్, ఎందుకంటారా గాలి వెళ్ళి ఫ్రెష్గా ఉంటాయి. ఇలా సంచిలో వేస్తే ప్లాస్టిక్ కాబట్టి ఆ గాబంతా పట్టేసి రుచి తేడా వస్తుంది. అందుకని అలా ఒక్కోటి ఒక్కోటి తీసుకుని సంచిలో వేసుకుని పట్టుకెళ్ళాలి. చేతితో పట్టుకుని చూపిస్తాను చూడండి మీకు నేను. పొగలు చూసి అలా పొగ పొగలు సెగ సెగలు కక్కేస్తున్నాయి, వేడి వేడి తేగలు కాబట్టి ప్లాస్టిక్ అయితే లేకూడదు. పట్టుకున్నాను, షిరిడి సాయిబాబాలో పట్టేసుకున్నాను. పెద్ద మళ్ళీ తీస్తున్నాను, చేయి కాలు దొబ్బింది, అది ఉదిపడి దొబ్బా. చూశారు కదా. ఇలా తీసుకుని ఆరిన తర్వాత ఇంటికి వచ్చి తొక్కలు ఒలుచుకోవాలన్నమాట. తొక్కలు ఒలుచుకోకుండా తినకూడదు కదా, అందుకని. ఇప్పుడు తొక్కలు వచ్చిన తర్వాత ఈ టైప్లోకి వస్తాయి అన్నమాట. చూసారా? అదే ఎక్కువ తేగలు కాల్చాలనుకోండి, డబ్బాలు 10 డబ్బాలు 20 కుండలు పెడతాం. ట్రైల్ వేసాం అనమాట, ఎలా ఉంటాయి చూడండి. చూడండి, ఉల్లాసంగా ఉత్సాహంగా తినండి. ఇందులో పంచదార కలుపుతుంటే జురుతే ఉంటుంది. లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి బాబులు.